జర్నలిస్ట్ కాదండి, మనిషి మనిషి మాట్లాడుతున్నాం. ఇప్పుడు జర్నలిస్ట్ ట్యాగ్ తీసుకురావద్దు.
రెస్పెక్ట్ ఆవిడ ఫోన్ అడిగారు.
కదా
అలా అయితే ఇప్పుడు సెలబ్రిటీ అని చెప్పి మాట్లాడాలా? సెలబ్రిటీ మాట్లాడ సో ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయ్యారు చూసారా?
అవతల నేను కాదు.
కాదు కాదు కాదు, ఉదాహరణ brother brother
I'm still smiling, I'm still smiling.
example అన్నారు.
Brother అవకాశం అవకాశం అవకాశం.
నేను దీనికి ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఫీల్ అయ్యారు, నన్ను నిజంగా ఆ మాట అన్నారు, ఓకేనా
ఎగ్జాంపుల్ ఆవిడ అన్నారండి, మీరు ఎగ్జాంపుల్ అనలేదు, ఎగ్జాంపుల్ గా అన్నారు, మీరు ఆవిడ అన్నారు.
ఆహా, నేను ఒక నిమిషం సార్,
బ్రదర్? ఇద్దరు వన్ బై వన్ చెప్పినా మా బదులు మీరు రియాక్ట్ అయ్యారు, ఆమె రియాక్ట్ అవ్వలేదు, మీరు రియాక్ట్ అయ్యారు, కానీ నన్ను డైరెక్ట్గా అన్నారు కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను, ఓకేనా?
చెప్పండి.
మీకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం ఉండదు కదా బ్రదర్.
మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేది నా క్వశ్చన్. మీరు ఎందుకు రియాక్ట్,
ఆమెని జస్ట్ నాలుగు టంగ్ తిప్పుతున్నాను మనస్ఫూర్తిగా లోపల నేను ఆ మాట ఆమె అన్నంతసేపు సారీ ఫీల్ అవుతూనే అన్నా, ఉదాహరణ తీసుకున్నా,
మిమ్మల్ని క్వశ్చన్ చేశారు.
మీరు సార్ అనేస్తారు, ఏదో ఫీల్ అవుతూ అన్నారు సారీ, ఏదో నేను మనస్ఫూర్తిగా అనలేదు sorry.
ఉదాహరణకి మీరు ఫీల్ అయ్యారు. సో నిజంగా నేను మిమ్మల్ని ఉద్దేశించానని అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes.
మీరు ఫీల్ అయ్యారు కదా?
ఆ మాట మీకు నచ్చదు అంతే కదా సార్? ఆ మాట నచ్చదు అంతే.
ఏదో కాదండి.
మీకు ఎందుకు నచ్చలేదు?
సో ఇప్పుడు చిన్న మాట ఇవాళ రేపు మా ఆంటీ అంటేనే ఫీల్ అవుతున్నారు, అవునా?
అవును సార్, అవును. అక్క అనొచ్చు, వదిన వచ్చు అని అంటారు.
లా ఉన్నా ఫీల్ అవుతున్నారు, అవునా? కలర్ గురించి మాట్లాడినా రేసెస్ భావాలు అంటున్నారు.
అవును
అదే సార్,
ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు గుండె అంకుల్ అనే మాట నాకు నేను అది డెరిగేటరీగా ఫీల్ అవుతాను, తీసుకోను, అంతే సింపుల్.
సార్.
ఎందుకంటే ఎవరినన్నా సరే నా మనసులో పెట్టుకోవాలంటే కానీ ఎత్తి మీదకి తాను ఆడించాలి, ఆడే పరిస్థితి తీసుకున్నాను, డాన్స్ చేసే పరిస్థితి తీసుకున్నాను, చాలా సింపుల్ అయిపోయింది.
నా క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు.
సారీ మేడం, నేను నా ఉద్దేశం ఏంటంటే జస్ట్ ఉదాహరణ తీసుకున్నా, ఉదాహరణ తీసుకున్నప్పుడు ఫైర్ రావాలనుకున్నాను, but you are very welcoming.
నా క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు
ఆ బ్రదర్ నుంచి ఫైర్ వచ్చింది, brother thank you, I appreciate that, okay?
Ladies చేస్తారు,
అది సో దయచేసి, అరే బ్రదర్, లేడీస్ జెంట్స్ ఉండదు, అందరు సమానమే, ఒకటే బాడీలో, అర్థమైందా?
సమానమే.
మనసు అనేది అదే చెప్తున్నాను.
ఎగ్జాంపుల్ అని చెప్తే ఓకే, మీరు ఎగ్జాంపుల్ చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎగ్జాంపుల్ నేను ముందు చెప్తాను ఎగ్జాంపుల్ అని, అప్పుడు మీరు రియాక్షన్ ఇస్తారా? ఎవరుగా సైలెంట్ ఉంటారు, ఒపీనియన్ తీసుకునేవాళ్ళు, స్టాండ్ తీసుకునేవాళ్ళు కదా, అవునా?
సార్. నా క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
చెప్పండి మరి.
ఒకవేళ మీరు నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అవ్వాలి, బట్ మీరు కాదు కదా. ఆ సర్టన్ మినిట్ కోసం, ఆ మూమెంట్ కోసమే మీరు సేవ్ చేసుకున్నారు, దానికి మీరు ఎందుకు ఫీల్ అయ్యారు?
ఆన్సర్ కరెక్ట్గా దొరకట్లేదు దానికి.
This was my question.
Let me give the answer for this.
Okay, ఇప్పుడు నా బదులు హరిత గారు ఆన్సర్ చెప్తారు, పర్లేదా?
చెప్పండి.
పర్లేదు, చెప్పండి,
See, actual ఆ వర్డ్ ఏదైతే వచ్చిందో జియో అనే వర్డ్, నేను అసలు నా పదం నుంచి కూడా నేను అసలు నోటి నుంచి మాట్లాడ కూడా మాట్లాడను. అది చాలా రాంగ్ వర్డ్. ఎందుకనంటే ఆయన స్వతహాగా సొంతంగా ఏదో ప్యాషన్తో చేసుకెళ్ళిన థింగ్ కాదు అది. షో కోసమే, అగ్ని పరీక్షలో షో కోసమే చేసుకున్నారు. సో ఆ షో ఆ రోజు డేర్ ఆర్ డై చాలా టాస్కులు జరిగినాయి. ఎవరు డబ్బులు వేయించుకోమన్నారు, బిర్యానీలు తినమన్నారు, ఎవ్వరు కూడా టిల్ టుడే ఆ టాస్క్ని ఎవ్వరు కూడా, ఆ డేర్ని ఎవ్వరు కూడా ఇమోషనల్గా ఆర్ ఫిజికల్గా ఎవ్వరు క్యారీ చేయట్లేదు. He is the only person who is carrying. And even stage మీద కూడా మీరు షోలో ఉన్నంత వరకు మొత్తం మీరు ఇలానే ఉండాలి అని చెప్పేసి నన్ను అన్నారు. I'm the man of my word అని చెప్పి అలా చెప్పినప్పుడు, ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి షో లోపలికి వెళ్ళేలోగా మళ్ళీ 3 టైమ్స్ ఆయన మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోమంటే కూడా ఇష్టం లేకపోయినా చేసుకున్నారు, only because of show. So అలాంటి షోలో దాన్ని కామెడీ చేసేసారు. The emotion and the physical thing what he has carrying it for the show purpose, ఆ షోలో దాన్ని కామెడీ చేసేసారు. సో డెఫినెట్గా అది he doesn't deserve that word. ఆ జియో అనే వర్డ్ నేను ఇవాళ వరకు నా నోటంటే నేను అసలు వాడలేదు, వాడను కూడా. అండ్ వాడే వాళ్ళకి డెఫినెట్గా ఆన్సర్ అయితే ఇదే ఉంటుంది.
ఓకేనా?
సరే, నెక్స్ట్.
నేను చెప్పిన అర్థం చెప్పిన
అందులో అంతమంది కంటెస్టెంట్స్ ఉన్నా కరెక్ట్గా మింగిల్ అవ్వలేకపోయారు మీరు అందరితోనూ.
As it is.
సో ఏంటి రీజన్ ఏంటి సార్ పర్టికులర్?
అంటే మింగిల్ అయిపోయి వాళ్ళకి నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, అక్కడ అన్నగారి కుటుంబం సంసారం అవన్నీ చేయడానికి కోసం వెళ్ళలేదు. షో అనేది ఒక కాంపిటీషన్, అవునా?
సార్ ఇటు చూడండి సార్, కెమెరా.
మన పర్సనాలిటీస్ చూపించడం కోసం వెళ్తాం, అవునా కదా? ఇది నా పర్సనాలిటీ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే జస్ట్ చెప్తున్నా, టైగర్ లాంటి పర్సనాలిటీ. టైగర్కి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో హంటింగ్ చేసినప్పుడు, బట్ విత్ ప్రైడ్, ఓకే. కానీ వుల్ఫ్ ప్యాక్ అంటాం కదా, వుల్ఫ్ ప్యాక్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, గుంపుగా వేటాడతాయి. నేను వుల్ఫ్ ప్యాక్ కాదు, చిన్నప్పటి నుంచి నా పర్సనాలిటీ అది. నేను ఇండిపెండెంట్గా ఉంటా, ఇండివిజువల్గా ఉంటా, నాకు ఏమనిపించిందో అది మాట్లాడితే నిజమో అబద్ధం అనేది మీకు అర్థమైపోతుంది. రైట్ are wrong అని తర్వాత తెలుసుకుంటాను, అంతే కదా. అప్పుడు తెలుస్తుంది, తర్వాత నేను ఒకవేళ రాంగ్ అనుకో కరెక్ట్ చేసుకుంటా. మనందరం మనుషులమే కదా, సింపుల్.
అండ్ mask man మీరు వెళ్ళారు లోపలికి, బట్ అక్కడ చాలా మంది కంటెస్టెంట్స్ విత్ మాస్క్ తోనే ప్లే చేస్తున్నారని ఇంకా అనిపిస్తుంది. సో వాళ్ళల్లో మీకు ఎక్కువగా మాస్క్ ఉంది వీళ్ళకి అనిపించిన కంటెస్టెంట్స్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ అందరికీ క్లారిఫై చేయాలి, నేను ఒక ఏదో స్కిట్ కావాలని స్క్రిప్టెడ్ గానో మాస్క్తో వెళ్ళలేదు. ఓకే, ఇందాక మీరు అడిగారు కాబట్టి దానికి కూడా ఒక ఆన్సర్ కూడా వచ్చేస్తుందండి. మీరు రెండు క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చేస్తాయి. ప్రతి మనిషికి కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అవునా? సో మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఏంటి? మన లుక్స్ మ్యాటర్ చేస్తుంది. నేను కొన్ని సంవత్సరాలు ఒక స్ట్రెస్ డిప్రెషన్ ఫేజ్లో ఉన్నప్పుడు కూస్త కాస్త నాకు కాన్ఫిడెన్స్ చెప్పిన అద్దంలో చూసుకున్నప్పుడు నాకు ఆ హెయిర్, ఓకే, నాకు ఆ షో పట్ల ఉన్న ఆ గౌరవం కానీ కమిట్మెంట్ ఏ లెవెల్లో ఉందంటే మీరు చూస్తే 2 సెకండ్స్లో నేను తీసి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాకు ఒక యూట్యూబ్ జర్నీ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను నాకు వేరే పాస్ట్ నాకు ఉంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను కొత్త జర్నీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే దీంట్లో మనం ఎవరు మోసం చేయని అవసరం లేదు, అబద్ధం చెప్పని అవసరం లేదు, నిజాయితీగా ఉంటే చాలు, ఓకే అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో నేను అసలు ఫేస్ ఆఫ్ the ఛానల్లో రావాలనుకోలే. తెరానికి ఉండే నేను ఉండాలి, తెర మీద తను ఉండాలి హరిత గారు అని చెప్పి తను పంపించినప్పుడు కొంచెం తను హెసిటేట్ చేస్తుంటే లేదు లేదు నేను తనకు ఆ పుష్ స్టార్ట్ ఇవ్వాలి బూస్ట్ అని చెప్పి జనాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు. ఫస్ట్ నాకు very low in my confidence, నా గ్లామర్ లుక్స్ పాడైపోయినా నాకు తెలుసు. రెండు, ప్రజల నుంచి దూరంగా ఉన్న కొన్ని కంప్లైంట్స్ అనేది నా మనస్తత్వం మీరు వెరీ సూన్ మీకు తెలుస్తుంది కూడా అసలు నేను ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి అనేది. కొంచెం పేట్రియట్ భావాలు ఉండటం, చిన్న చిన్న తప్పులు కూడా సహించలేను, సమాజంలో జరిగేవన్నీ కూడా చూసి సహించలేని మనస్తత్వం ఉన్నప్పుడు అలా పెరుక్కుంటూ వచ్చినప్పుడు ఇక జనం మీద నాకు ఉన్న కంప్లైంట్, నేను అదే ప్రజలు ప్రేమిస్తే అదే ప్రజల మీద నాకు కంప్లైంట్ కూడా ఉంటుంది, అదేనా చిన్న చిన్న విషయాలు. సో దాంతో నేను జనాన్ని ఫేస్ చేయకూడదు, అట్ the same time నా ఫేస్ చూపించుకోవాలనే ఉద్దేశంతో ఎలా రావాలి, తనకి నేను బ్యాక్ బోన్లో ఉండాలనే ఉద్దేశంతో ఎలా రావాలి ఛానల్కి అనుకున్నప్పుడు క్రియేటివ్ మైండ్ అనుకుని ఏదైనా సరే ఒక కాన్సెప్ట్గా మాస్ క్రియేట్ చేసుకుని వచ్చాను. మీరు నా పాత ఛానల్లో మీ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది, very genuine and straight forward. అలా వచ్చిన వాడిని నేను తర్వాత షోలో నాకు ఇలా అవకాశం ఉందని తెలిసినప్పుడు షోకి నేను ఇదే మాస్క్తో నేను ఫస్ట్ వీడియో బయట ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నచ్చింది, అది దాన్ని క్రియేటివ్గా ఫీల్ అయ్యారు. నా వాయిస్ కానీ నా కాన్ఫిడెన్స్ కానీ నా మాట్లాడే విధానం నచ్చింది అని పిలిచారు. ఫర్దర్ రౌండ్స్ని క్వాలిఫై అవుతూ వచ్చాను. వాళ్ళకు కూడా అదే కాన్సెప్ట్ని క్యారీ చేసి వచ్చారు. సో mask man పేరు అలా పట్టడం జరిగింది, అంతే సింపుల్. నేను రెండే పేరు, హృదయమాన, harithaharish.
సార్ ఇప్పుడు దాన్ని నిలబెట్టుకున్నారు కదా సార్.
ప్లీజ్.
అండ్ అంటే
ఇప్పుడు మీరు ఎవరైతే mask man అనే వర్డ్ని మీరు నిలబెట్టుకున్నారు, చివరి దాకా ఉండి టైటిల్ రేస్ దాకా పోయి వెళ్ళలేరు కదా, త్వరగా బయటకు వచ్చారు, దాన్ని నిలబెట్టుకోలేకపోయారు కదా, దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
సో అదే చెప్తున్నారు కదా, మాస్క్ మ్యాన్గా మీకు పరిచయం అవ్వడం జరిగింది. ఆ మాస్క్ నా ఫేస్ వరకు వేసాను, తర్వాత మాస్క్ తీసాను. మీరందరూ చూసారు నా బిగ్గెస్ట్ ఛాలెంజ్ అగ్ని పరీక్ష మాస్క్ తీయడం నా బిగ్గెస్ట్ ఛాలెంజ్. జనాన్ని ఫేస్ చేయడం, అంత కెమెరాస్ని జనం నుంచి దూరంగా ఉన్నాను కదా, దాంతో అయిపోయింది అక్కడ mask concept. But mask man అనేది ఆటోమేటిక్గా ఏంటంటే ఆ షో ఫార్మాట్ ప్రకారం ఆ కాన్సెప్ట్ రన్ అవుతుంది. సో లక్కీగా అదే పేరుతో కొత్త పేరు నాకు నామకరణం జరిగింది. షోలోకి వెళ్ళాను. నిలబెట్టుకుంటా అంటే షోలోకి వెళ్ళిన తర్వాత నాకు ఎవరు మాస్క్ వేసుకుని ఉన్నారు, ఎవరు సేఫ్ ఆడుతున్నారు, ఎవరు ఫేక్ ఆడుతున్నారు అనేది నాకు ఒక క్లియర్ పిక్చర్ ఉంటుంది, క్లారిటీ. అంటే కొంతమందికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఓకే, నాకు ఆ సైకాలజీ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి కొన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఓకే, వీళ్ళు ఇలా ఉంటున్నారు, వీళ్ళు ఇలా ఉంటున్నారు, ఏమో మరి అది నా వరమా లేకపోతే నాకు శాపమో తెలియదు, కానీ నాకు కొన్ని విషయాలు కొంతమంది గ్రహించలేని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తా నాకు కనపడ్డాయి. సో మాస్క్ వేసుకుని ఎవరున్నారు అనేది నాకు క్లారిటీ ఉంది. అది వన్ బై వన్ మీ క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్ చెప్తాను. ఓకే, నేనైతే మాస్క్ ఫేస్కి వేసాను, క్లారిటీ నేను నా క్యారెక్టర్కి వేసుకోలేదు, అది మీరు చూసే ఉన్నారు. అది
మీరు హౌస్లో భరణి గారిని టార్గెట్ చేసినట్టు ఉంది. అంటే భరణి గారు మాస్క్ వేసుకున్నారు అన్ని స్టేజ్ మీద కూడా చెప్పారు మీరు. దాన్ని ఏమంటారు? అంటే భరణి గారు నిజంగానే మాస్క్ వేసుకొని ఆడుతున్నారా లేకపోతే హౌస్లో ఆయన జెన్యున్గా ఆడుతున్నారా?
నేను అప్పటికి ఇప్పటికీ అదే మాటకు స్టిక్ అయి ఉన్నా. ఏంటంటే వ్యక్తిగతంగా ఆ సినిమాలో చెప్పిన 400 ఏళ్ళ నుంచి నాకు ఏమి బద్ధశత్రుత్వం ఏం లేదు. ఫస్ట్ టైం వెళ్ళాం అక్కడికి. సో వాళ్ళు డెఫినెట్గా సెలబ్రిటీస్ ఆ కేటగిరీలో వచ్చారు, మేము కామనర్స్ కేటగిరీలో వచ్చాం. బట్ స్లోలీ మేము కూడా సెలబ్రిటీస్ లానే నేను అగ్ని పరీక్షలో మీరు నన్ను చూసారు కదా, మమ్మల్ని చూసారు కదా, 10 రోజులు 11 రోజులు చిన్న సైజ్ సెలబ్రిటీస్లా ఫీల్ అవుతాను నేను. సీనియర్ సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అని క్లియర్ డెఫినేషన్ నాకైతే ఉంది. అన్నిటికన్నా మించి మనం అందరం కంటెస్టెంట్ షోలోకి వెళ్ళినాక. సో నేనైతే భజన పాడను, చెంచగిరి చేయను. మీరు కష్టపడ్డారు, లైఫ్లో అచీవ్ అయ్యారు. సో భరణి గారు కానీ మిగతా వాళ్ళందరూ ఆ స్థాయికి వచ్చారు, ఆ కేటగిరీలో వచ్చారు. మేము కష్టపడ్డాము, షోలో వచ్చాము, అందరం ఒకటే ప్లాట్ఫామ్లోనూ ఒకటే కేటగిరీలో ఉన్నాం. సింపుల్. నేను భరణి గారు చూసినప్పుడు ఏమనిపించిందంటే నాకు, నేను నోటీస్ చేసింది ఏంటంటే గుడ్డు కన్నా ముందు కూడా నాకు కొన్ని విషయాలు నేను ఈ పదజాలాలు ఏదైతే ఉంటాయో మాటలు మా మాంత్రికుల మాటలు నాకు అర్థమైపోతాయి, భాషలో భావం కూడా అంతరార్థాలు కూడా అర్థం చేసుకోగలను. ఏంటంటే మా వాళ్ళు మీరు సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అనే వర్డ్ మాట్లాడినప్పుడు, అది ఏంటంటే ఓనర్స్ అండ్ టెనెంట్స్ ముందు మాట్లాడినప్పుడు భరణి గారు ఏమనేవాళ్ళంటే ఆయన కామనర్ అని రిప్రజెంట్ చేసుకోలేరు. సో ఎలా తీసుకురావాలంటే మీరు దొంగ నేను పోలీస్ అన్నప్పుడు, అరే నేను దొంగ అని చెప్పుకోలేనప్పుడు మీరు కూడా పోలీస్ అని లేదా మీరు కూడా దొంగ అని చెప్పి ఒకటే కేటగిరీలో స్థాయి తీసుకొచ్చేస్తే తటస్థంగా ఉంటుంది, ఓటింగ్ అనేది నడుస్తుంది కదా బయట నుంచి. సో ఈ మాటల ట్రిక్స్ ప్లే చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే మీరు కామనర్ ఏం కాదు, మీరు సెలబ్రిటీయే. అరే మీకు 20 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ డిఫరెంట్ ఉంటుంది ఆబ్వియస్గా. ఇప్పుడు నీకు చాలా క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తా. Face of the channel Haritha అన్నప్పుడు harithaharish నన్ను మాస్తో చూశారు. ఓటింగ్ పెడితే 4000 మంది ఏదైతే సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో ఉన్నారో ఆ టైంలో, ఇప్పుడు 6000 చిల్లర ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో 47 ఫాలోవర్స్ ఉండేవాళ్ళు, ఇప్పుడు 12,000 అయ్యారు. హరిత గారికి ఆబ్వియస్గా డెఫినెట్గా 10 ఓట్లు వస్తాయి, నాకు ఒక ఓటు వస్తుంది కదా. She a celebrity, అంటే సైజ్ మ్యాటర్స్ కదా, చిన్న సైజ్ సెలబ్రిటీ దాను నేను కామనర్ని. ఆ డిఫరెన్స్ డిస్టింగ్విషన్ అనేది మనకు తెలుసు, అంత క్లియర్గా ఎవిడెంట్ కనపడుతుంది. బట్ ఆయన స్మార్ట్ ప్లే ఎలా ఉంటుంది అంటే మాటల టెక్నిక్స్. మీరు కూడా సెలబ్రిటీ, ఓ ఓకే స్మార్ట్గా అందరూ ఒకటే అని చెప్పాలని ట్రై చేస్తున్నారు, ఫైన్. కానీ మీకు ఓటింగ్ ప్యాటర్న్ మీకు అర్థమైపోతుంది ఏం జరుగుతుంది అనేది. ఇది ఫస్ట్. సెకండ్ పాయింట్, ఎగ్గు దొంగతనం జరిగినప్పుడు మాకు ఒక ఫార్మేట్ ఇచ్చారు. ఆ ఫార్మేట్లో ఏం చెప్పారంటే మీరు ఓనర్స్, మీరు టెనెన్సీ పనులు చేయించుకోవచ్చు. ఎగ్గు దొంగతనం జరిగినప్పుడు నేను మీరు చూస్తుంటే నేను అంత పెద్ద సీరియస్ అవ్వలా, అరే ఎగ్గు కోసం దొంగతనాలు జరుగుతున్నాయి, నేను అసలు నిజంగా షోకి వెళ్ళే ముందే నేను అనుకున్నా, నా ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ చీప్గా ఎక్కడ దాచుకోను, అక్కడే ఓపెన్గా పెడతా, ఆకలేస్తే తింటారు, లేదా చీప్గా బిహేవ్ చేస్తే దొంగతనం చేస్తారు, ఫైన్, అది వాళ్ళ వ్యక్తిత్వానికి వదిలేస్తాను అనుకున్నా. నేను నిజంగా గుడ్డు దాచుకోవాలి, ఎప్పుడు ఏం చేయాలి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను చాలా నిబద్ధతతో ఉండే మనిషిని. 100 kgs ఉన్నవాడిని వాళ్ళు 81 kgs ఉన్నాను. నేను వచ్చి రాగానే నేను చెక్ చేసుకున్నాను, because నాకు కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, ఫిజికల్ ఛాలెంజెస్, దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి. లేదంటే అరే what ఈ జర్నీ రా, ఏం ట్రాన్సిషన్ రా, ఏం ట్రాన్స్ఫర్మేషన్ ఇలా వచ్చారు, లౌడ్గా ఉన్నాడు లేకపోతే లావుగా ఉన్నాడు, లౌడ్ LOVED లౌడ్గా అయ్యాడని అనిపించుకోవాలి, అది నా ట్రూ పర్సనాలిటీ చూపించాలనుకున్నా, ఆ కమిట్మెంట్తో 1 మీల్ చేయాలనుకున్నా. OMAD diet, I'm mad, I did OMAD diet, అంతే సింపుల్. సో ఈ ప్రాసెస్లో గుడ్డు పోయినప్పుడు, గుడ్డు పోయిందని అందరూ ఎత్తుతున్నప్పుడు మనీష్ కానీ మిగతా వాళ్ళందరూ షీజా చాలా ఓవర్ రియాక్ట్ అయినప్పుడు నేను రియాక్ట్ అవ్వాలి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే నేను అరే ఎక్కడ పోయిందా అది ఇది సరదాగా ఫన్గా తీసుకుంటున్నా. తర్వాత అది చాలా ఎస్కలేట్ అయ్యి పాపం షష్ఠి గారు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ మ్యాటర్ చాలా సీరియస్ నోట్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు నిజంగా పెద్ద మనిషి అన్నప్పుడు వయసు పై మీద పట్టడం కాదు, పెద్ద తరహాగా పెద్ద రకంగా ఉండాలి. కండువా వేసుకుంటేనో ఈ చేస్తే కాదు. ఆ ప్లేస్లో నేనుంటే ఒకటే చెప్పేవాడిని, లేదంటే అంత సీరియస్ అవ్వకండి, సంజన గారు తీసుకున్నారు మాకు తెలుసు, ప్లీజ్ the matter escalate చేయకండి, కావాలంటే రేపొద్దున మేము ఓనర్స్ అయినప్పుడు ఒక గుడ్డు ఇచ్చేస్తాం పాపం, లేదంటే ఆమె 5 months baby ఉంది కాబట్టి ఆకలి సీన్ ఉంటుంది, దాని పెద్ద దీని ఇష్యూ చేయకండి చెప్పాలి. ఇది పెద్ద తరహా పెద్దరికం, స్ట్రైట్ ఫార్వర్డ్ జెన్యున్ ఉంటే ముసుకేం లేకపోతే. ఆయన ఏం చెప్పకుండా ఇష్యూ చాలా పెద్దది అయిపోయింది. సంజన గారు బాత్రూమ్ దగ్గరికి వెళ్ళారు. అంతకుముందు ఒక విషయంలో సంజన గారు నా మాటలకు విని ఫ్లోరాతో జరిగిన ఇన్సిడెంట్ బాత్రూంలో జరిగిన దానికి కొన్నిసార్లు ఏంటంటే మనం ప్రతి చోట అంటాం సరే సామధాన దండోపాయాలు వాడాలి కాబట్టి సామరస్యంగా సంజన గారిని హ్యాండిల్ చేస్తే ఆమె ఒప్పుకుంది, కామ్ డౌన్ అయిపోయింది. అప్పుడు 13-14 మంది ఒకరి మీద వెళ్ళిపోతే అది రాంగ్ వెళ్తుంది, ఒక లేడీని ఇలా సర్కిల్ అప్ చేశారని సాఫ్ట్గా కొన్ని చోట్ల అంటే గొడ్డలు వాడాలి, కొన్ని చోట్ల గోరుతో కొట్టేయాలి, గోరుతో తీస్తే అయిపోయింది. అదే టెక్నిక్ సంజన గారి దగ్గర, సంజన గారు ఎమోషనల్గా కూడా మనం ఆన్సర్స్ తెచ్చుకోవచ్చు, ఎవరికి ఆన్సర్ చెప్పట్లేదు. సంజన గారు అది నా ఎగ్, నిజంగానే 2 ఎగ్స్ ఉడకబెట్టడం జరిగింది, దాంట్లో ఒక ఎగ్, మొత్తం 4 గుడ్లు, నా గుడ్డు మీరు తింటే తిన్నారు పోన్లే నేను ఆ పూట పస్తుంటానని చెప్పి ఊనే ఎమోషనల్గా ఒక వర్డ్ ప్లే చేస్తే ఆమె నవ్వినప్పుడు కొన్నిసార్లు మౌనం అర్థం కాకరం ఆ నవ్వు నాకు అర్థమైపోయింది, దాన్ని సీరియస్ తీసుకోవాలి. కానీ తర్వాత బాత్రూంలోంచి వచ్చి హరీష్ గారు గుడ్డు తిన్నాను ఆయన ప్రాబ్లం లేదన్నప్పుడు భరణి గారు ఏం చేయాలి, ఓకే ఒప్పేసుకున్నారు కదా మేము చూసాం తెలుసు అని చెప్పకుండా హరీష్ గారు మీకు తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడదని మాటలు గారు స్మార్ట్ పీపుల్ అందరూ నేను అప్రిషియేట్ చేస్తా. ఓవర్ స్మార్ట్ అంటే తెలివితేటలు ఓకే, చావు తెలివితేటలు నాకు వర్కౌట్ కాదు. అదే ఈ తెలివితేటలు చూపించిన ఆటోమేటిక్గా నేను అన్నాను చూసారా, మీరేమన్నారంటే రేలంగి మావయ్య కనబడుతున్నారు, రేలంగి మావయ్య అనుకున్నా సెకండ్ మావ కనబడుతున్నారు నాకు అక్కడ. ఆ ఒక్కటే కాదు, ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను మీకు వచ్చేది కాంటెక్స్ట్.
దాన్ని ఆయన మాటలు గారే ట్రిక్. అదే టైంలో టీ అనే ఒక చిన్నది విషయం జరిగింది. Manish రాముకు టీ అనే కాన్ఫ్లిక్ట్ జరిగితే టీని గుడ్డుని కలిపేస్తున్నారు, మాటలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నాకు చాలా క్లారిటీ ఉంది, భరణి గారు టీ కాన్సెప్ట్ కాదు ఇది, టీ ఇష్యూ కాదు, అది క్లియర్ అయిపోయింది. Let's forget about that. గుడ్డు గురించి మాట్లాడుతున్నారు, ఒక పక్క షష్ఠి కలమీలు పెట్టుకున్నారు, అందరూ పెద్ద పెద్ద గోల గొడవ. కానీ మీరు దాన్ని ఎందుకు క్లబ్ చేస్తున్నారు అన్నప్పుడు తర్వాత నేను అప్పుడు మీరు చూస్తుంటారు స్మార్ట్ ఓవర్ స్మార్ట్ చూపించదని ఫేస్ టు ఫేస్ వెళ్ళి ఆయన గట్టిగా అరిస్తే మన డెసిబల్స్ కూడా గట్టిగానే ఉంటాయి కదా. నేను అప్పుడు కూడా అన్నా, if you shout I will roar, voice raise చేయండి, నాయిస్ రైజ్ చేయొద్దు, సింపుల్ అన్న. ఆయన మాటలతో బొంకుదామని ట్రై చేశారు, అది నా దగ్గర వర్కౌట్ కాదు కాబట్టి నేను కూడా ఆ ఎదురుగుండా సెలబ్రిటీ ఉన్నారా, దేవుడు ఉన్నారా, ఎవరు ఉన్నారా కూడా కేర్ చేయను, నేను తీసుకున్నాను, అయిపోయింది.
ఫస్ట్ వీక్ అంటే ఫస్ట్ వీక్.
ఇక్కడ కాదు ఇంకో విషయం కూడా మీరు బర్నీ టార్గెట్ చేశారు, ఇంకో 2 పాయింట్స్ చెప్పేస్తాను, అయిపోతుంది మీకు. కుకింగ్ టీం వాళ్ళిద్దరు ఉన్నప్పుడు హౌస్ క్లీనింగ్ టీంలో నేను ఉన్నాను, ఇమానుయల్ నా కింద వర్క్ చేస్తున్నారు. పాపం నేను చెప్పింది చెప్పినట్టు చాలా చక్కగా ఎఫిషియెంట్గా వర్క్ చేశారు ఆ మనిషి. వర్క్ చేస్తున్నప్పుడు కుకింగ్ టేబుల్ టాప్ మీరు చూస్తే నేను డ్యూటీ తీసుకున్నాక రోజు నైట్ క్లీన్ చేసేవాడిని. టేబుల్ మీద ఉంటే ఒక క్లాత్ మీద ప్లేట్ మీద తీసుకుని పాడేసేవాడిని. భరణి గారు ఏం చేశారంటే నేను స్వతహాగా నా కళ్ళారా